నమస్తే, DRB NEWS కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో తాలిపేరు ప్రాజెక్ట్ వల్ల రైతులు పడుతున్న ఇబ్బందులు, అధికార యంత్రాంగం పనితీరుపై తాలిపేరు కుడి, ఎడమ కాలువలు సందర్శించి ప్రభుత్వ పనితీరుపై, మరమ్మత్తుల అలసత్వంపై బీఆర్ఎస్ పార్టీ డివిజన్ నాయకులు మానే రామకృష్ణ ప్రశ్నించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ భద్రాచలం డివిజన్ నాయకులు రావులపల్లి రాంప్రసాద్ మరియు చర్ల మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చర్ల మండల ప్రాంతంలో ఉన్నటువంటి తాలిపేరు ప్రాజెక్టుని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు బృందం ఈ ప్రాంత రైతాంగ సమస్యలపై ప్రాజెక్టు ప్రాంతం మొత్తం కూడా లెఫ్ట్ రైట్ రెండు కెనాల్ని సందర్శించడం జరిగింది. ఈ సందర్శించే కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు రావులపల్లి రాంప్రసాద్ గారు, అట్లనే వాసురాజు గారు, మండల పార్టీ కన్వీనర్ తాతారావు గారు, పవన్ గారు, ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు అందరూ కూడా ఈ యొక్క ప్రాజెక్టును మొదలుకొని ప్రాజెక్టు స్టార్టింగ్ నుంచి కాలువ మొత్తం కూడా సందర్శించడం జరిగింది. ప్రధానంగా కాలువ లెఫ్ట్ రైట్ ఎక్కడైతే తాలిపేరు మొదలుకొని ఇక్కడ ఆర్ కొత్తగూడెం, ఓటుగూడెం ప్రాంతం, ఓటుగూడెం అనే గ్రామంలో లెఫ్ట్ కెనాల్కి సంబంధించినటువంటి కాలువ కొట్టుకుపోయింది. ఈ రోజు వరకు రైట్ కెనాల్, ఈ రోజు వరకు లెఫ్ట్ కెనాల్, మెయిన్ కాలువ, ప్రధాన కాలువ లెఫ్ట్ కెనాల్ కొట్టుకుపోయింది. ఈ రోజు వరకు ప్రభుత్వ అధికారులు, ఇరిగేషన్ శాఖ ఏఈ గారు కానీ, డిఈ గారు కానీ, ఈఈ గారు కానీ, ఎస్సీ గారు కానీ, దానికి సంబంధించిన ఉన్నతాధికారులు సందర్శించిన దాఖలాలు లేవు. దాని మరమ్మతులు కూడా ఏదో తూతు మంత్రంగా పామేసి వదిలిపెట్టడం జరిగింది. ఇవాళ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, అధికారులు అడుగుతున్నాం. దాదాపు 4-5 మాసాలు వేసవికాలం గడిచింది. జూలై మొదటి వారం కూడా ముగిస్తూ ఉంది. రైతులు పంటలు నార్లు వేసుకోవటానికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రానికి అతి ముఖ్యమైనటువంటి ఏజెన్సీ ప్రాంతంలో చాలా మంచి ప్రాజెక్టు తాలిపేరు ప్రాజెక్టు. బ్రహ్మాండంగా నీళ్లున్నాయి. ఆ నీళ్ళని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు రైతాంగానికి ఇవ్వటానికి నానా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ ఆలోచన విధానం వేరు. ఎంతసేపు కాంట్రాక్టర్లు, ఏఈ గారు, డిఈ గారు, ఉన్నతాధికారులు వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు తప్ప ఇక్కడ రైతాంగ పరిస్థితులు కానీ, రైతులు నీళ్లు ఇవ్వటానికి కోసం కానీ ఎక్కడ కూడా కనపడతలేదు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఇవాళ బృందం మొత్తం కూడా ప్రాజెక్టు ప్రాంతానికి, రైతాంగానికి అందరిని కలుపుకొని ఈ ప్రాంతంలో సందర్శించడం జరిగింది. రండి అధికారులు, ఇక్కడ ముందు చూడండి.
ఏమున్నదో ఏం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఈ మాసం చివరి మాసం వస్తుంది. జూలై చివరి మాసంలో ఎప్పుడు నాట్లేయాలి, ఎప్పుడు నారు పోయాలి? భూములు చూస్తే బీడుబడి ఉన్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ప్రాజెక్టులో నిండా నీళ్లున్నాయి, ఆ నీళ్లు ఇచ్చే పరిస్థితి కనపడతలేదు. ఇవాళ ఒక్కటే అడుగుతున్నాం ఉన్నతాధికారులు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఇవాళ ప్రతి విషయంలో కూడా రైతాంగం పక్షం ఉండి ఇవాళ ప్రతి ఏరియాలో పర్యటించి రైతులు నీళ్లు ఇవ్వాలని అడుగుతున్నాం. దాదాపు 3-4 మాసాల నుంచి ఈ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు, ఇంతవరకు కూడా దాన్ని మరమ్మతు చేసే పరిస్థితి లేదు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఇరిగేషన్ శాఖ వారికి ఈ రోజు మేము అడుగుతున్నాం, దాదాపు 10 రోజుల్లోనే ఈ ప్రాంత ప్రజలకి ఏదైతే మరమ్మతులు ఉన్నాయో వాటి పూర్తి చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుద్ది. మీరు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన కాలువకి మరమ్మతులు చేసి వెంటనే ఈ రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం లక్షలాది కోట్లాది రూపాయలు బడ్జెట్ కేటాయించింది, ఆ డబ్బులు ఎటుపోయినాయి? ఇవాళ వరకు పనులు మొదలు పెట్టలేదు, పని పూర్తి కాలేదు. ఎప్పుడు పని చేస్తారు? ఇంతవరకు దానికి అడిగినటువంటి పరిస్థితి లేదు, అధికారులు పనిచేసినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాంత ప్రజలు ఆదివాసులు అడగరనే కదా మీరు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఎప్పుడు ఈ పని చేయాలి? ఎప్పుడు రైతాంగం నీళ్లు ఇవ్వాలి? వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు నీళ్లు ప్రధానంగా చూసినటువంటి కేసీఆర్ గారు ఎక్కడ కూడా చుక్క నీళ్ళని వృధా పోనీయకుండా రైతాంగాన్ని నీళ్ళు ఇచ్చినటువంటి ఆ రోజు ప్రభుత్వం కేసీఆర్ గారు. మరి వాళ్ళు ఎందుకు ఏమవుతుంది? మీరు వచ్చి 18 మాసాలు ప్రభుత్వం అయింది, ఇంతవరకు కూడా ఇలాంటి పనులు మొదలుపెట్టలేదు. రైతులంటే నీ కాంగ్రెస్ పార్టీకి ఏదో చీడపురుగులా కనపడతా ఉన్నారు. మేము ఇవాళ అడుగుతున్న ఒకటే, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, ఉన్నతాధికారులను కూడా అడుగుతున్నాం, తక్షణమే తాలిపేరుకు సంబంధించినటువంటి లెఫ్ట్ రైట్ రెండు కెనాల్ని మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసి ఈ ప్రాంత ప్రజలకి నీళ్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.